Hi views, RenuDesai seriously చాలా హ్యాపీగా ఉంది నాకైతే ఇప్పుడు. ఎందుకంటే తాను సెకండ్ మ్యారేజ్ చేసుకుంటా అన్నప్పుడు ఆమె అనరాని మాటలు అన్నారు. ఎంగేజ్మెంట్ జరిగింది, అయినా సరే ఇంకా ఘోరంగా అన్నారు. మరి ఏమనుకుంది ఏంటో కానీ మ్యారేజ్ డ్రాప్ అయింది. Then పిల్లలు ఎదుగుస్తూ ఉన్నారు. అకీరా ఇప్పుడు ఆల్మోస్ట్ వాళ్ళ నాన్నతోనే ఉంటున్నాడు, PawanKalyanతోనే. అండ్ అమ్మాయి ఇంకో రెండు మూడు సంవత్సరాలు అయితే నాకు తెలిసి పెళ్ళిడికి వచ్చేస్తుంది ఆ అమ్మాయి కూడా. కాలేజ్ చదువు లైక్ ఇవన్నీ, చిన్న అమ్మాయి ఉండొచ్చు, సారీ అండి. సో కాలేజ్ చదువు లైక్ ఇవన్నీ ఓకే. ఇక ఇప్పుడు RenuDesai ఇంట్లో ఒక్కుతుంది. Then ఇప్పుడు తనకు తోడు కావాలి. ఆల్రెడీ PawanKalyanతో డైవర్స్ అయిపోయింది ఎప్పుడో టూ థౌజండ్ ట్వెల్వ్లోనే ఎప్పుడో, అంటే పన్నెండు సంవత్సరాలు అవుతుంది విడాకులు వచ్చి కూడా. బట్ ఈమె ఒంటరిగా ఉంది. బట్ PawanKalyan పెళ్లి చేసుకున్నాడు, తన లైఫ్ తను లీడ్ చేస్తున్నాడు. అండ్ RenuDesai తన పిల్లల విషయంలో బాధ్యతతో ఉన్నాడు. మరి ఆమెకంటూ లైఫ్ కావాలిగా. రీసెంట్ టైమ్స్లో మీరు అబ్జర్వ్ చేయండి, మన సింగర్ సునీత పెళ్లి చేసుకున్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు. అండ్ రీసెంట్గా మరల ఎట్లాగా ఎవరో చేసుకున్నట్టున్నారు. నేనేమంటానంటే లైఫ్లో బాధ్యతలన్నీ ఫుల్ఫిల్ చేసుకున్నాం, then ఒంటరిగా ఉన్నాం, ఇప్పుడు మనకంటే ఒక తోడు కావాలి. గుడ్, మంచి మనిషి పార్ట్నర్గా వస్తే హ్యాపీగా పెళ్లి చేసుకోవచ్చు మేము. దాన్ని ఇప్పుడు RenuDesai అంది ఏమని, అకీరా చేతికి అందొచ్చినాడు, పాప college life, then this the right time for me to enjoy marriage life అన్నట్టు చెప్పుకోవచ్చు. సో పెళ్లి చేసుకుంటా త్వరలోనే అన్నీ చెప్పింది. సంతోషంగా ఆమె పెళ్లి చేసుకోవాలి, తన మ్యారేజ్ మ్యారీడ్ లైఫ్ ఏదైతే ఉండిదో మంచివాడితో సంతోషంగా జీవించాలి. అండ్ పిల్లల విషయంలో బాధ్యతగా ఉండి హ్యాపీగా లైఫ్ లాంగ్ లైఫ్ని ఎంజాయ్ చేస్తుండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఉన్నాను. ఇక ఈ అకీరా నందన్ విషయంలో జూనియర్ PawanKalyan అద్దెని హడావుడి చేస్తున్నారు చాలామంది. అరే నాయన, అతను జూనియర్ PawanKalyan మీరు అనొద్దు, అలా అనటం నాకు ఇష్టం లేదు అండ్ PawanKalyan గారికి ఇష్టం లేదు. తన బ్రాండ్ తనది, అకీరాది, అలాగే ఉండమని అంటున్నాను. సో రెస్పాన్సిబుల్గా ఉంటుంది. PawanKalyan విషయంలో కూడా తాను ఫ్యామిలీ పరంగా ఎలా ఏంటంటే మా విషయాలు పక్కన పెడితే సొసైటీ పరంగా తను చాలా మంచివాడని చెప్పేసి చెప్తూ తన బాధ్యతని ఫుల్ఫిల్ చేస్తూనే ఉందన్నమాట ఎప్పటికప్పుడు. అలా తన లైఫ్లో విషయంలో కూడా ఎవరైతే PawanKalyan అభిమానులు లేదా న్యూట్రల్గా ఉండే జనాలు ఎవరైతే ఉన్నారో, లేదా ఈ పేటీఎం బ్యాచ్ PawanKalyan అభిమానులకు వచ్చి హడావుడి చేసే వాళ్ళు ఉన్నారు, దయచేసి RenuDesai యొక్క మనసును అర్థం చేసుకోండి. ఆమె త్వరలో పెళ్లి చేసుకుంటా అని చెప్పేసి లీడిచ్చింది కాబట్టి ఆ చేసుకునే అతను ఎవరైనా సరే హ్యాపీగా ఈమెతో కలిసి ఉండాలని కోరుకోండి తప్ప పిచ్చి పిచ్చి పోస్టులు పెట్టి ఇబ్బందులు అయితే పెట్టకండి.